విక్రమహాల్లో అధ్యక్షులు ఎన్ గోవిందరావు ఆధ్వర్యంలో స్వరనీరాజనం సంగీత విభావరి ఘనంగా నిర్వహించారు. ఆదివారం రాజమండ్రి విక్రమహాల్లో స్వరనీరాజనం సంగీత విభావరి నిర్వర్తించారు. ఈ సంస్థ అధ్యక్షులు ఎన్ గోవిందరావు ఇంత గొప్పగా సక్సెస్ఫుల్ చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేశారు. ముందుగా ముఖ్య అతిథులుగా సంగీత సంస్థల గౌరవ అధ్యక్షులు బర్రె సుబ్రహ్మణ్యం జ్యోతి వెలిగించి ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో N Govindarao, NNV Prasad, M Siddhartha, JVL R Murthy, N Achyut, doctor Lalitha Kumari, PV Lakshmi, Tulasi, anchor Deepika, Revathi, Chinnari పలు సినిమా పాటలు పాడి ప్రేక్షకులను అలరించారు. వీరిని కొన్ని సంగీత సంస్థల అధ్యక్షులు Srihari, SFS Saibaba, Rajeswararao, M Chowdary, D Subrahmanyam, Ali, Jayalakshmi పూలమాలలతో సత్కరించారు.
అంటే ఇటువంటి కార్యక్రమం చేయడం చాలా కష్టం. నిజంగా ఒక రెండో కార్యక్రమమే ఇంత భారీగా చేశారంటే చాలా సంతోషం సార్ గోవింద్ గారు, అలాగే లలిత్ కుమార్ గారు. వీళ్ళు మా హరి గారు ద్వారా రంగప్రవేశం చేశారు. ఆ తర్వాత నా దాంట్లో కూడా కొన్ని పాటలు పాడారు. ఈ రోజున పాడుతూ ఇంత మంచి కార్యక్రమం చేయడం కూడా మా అందరికీ సంతోషం. కాబట్టి అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు.
టికెట్లు అయిపోయినాయి తెలుసుగా మనకు, హౌస్ఫుల్ అయినట్టు బయట బోర్డు పెడతారన్నమాట. టికెట్లు హాల్ నిండింది, నిజంగా హాల్ నిండింది. ఇక్కడ బయట చాలామంది వెయిట్ చేస్తున్నారు, సీట్లు లేక లేకపోతే టికెట్ దొరక్క. సో ఇదే విధంగా మీ యొక్క ప్రతి ప్రోగ్రాం ఉండాలని కోరుకుంటున్నాను సార్. Thank you.
నేను అనుకోవడం ఏంటంటే ఇదే ఫస్ట్ ప్రోగ్రాం అనుకుంటున్నాను నేను. ఆ ప్రోగ్రాము ఏదో దిష్టి తీస్తున్నారు వీళ్ళంతా. ఎప్పుడు ఇలాగ చక్కగా జరగాలని మా కోఆపరేషన్ ఎప్పుడు ఉంటుంది. నేను పిలుస్తాను, వాళ్ళు ఒక్కొక్కరు వచ్చి మీరు చేయండి.
ఇద్దరు కూడా అద్భుతమైన వ్యక్తులు. ఎందుకంటే వాళ్ళిద్దరూ రెండు స్వరాలు, గోవిందరావు గారు, లలిత మేడం. ఆ సుస్వరాలకు పుట్టిన అద్భుతమైన బిడ్డే ఈ పాట అచ్యుత్. ఎందుకంటే ఒక సంగీత గుండం ఉంది, ఆ గొడుగు కింద మేమందరం ఉన్నాం. వాళ్ళందరూ కూడా వీళ్ళు ఎప్పుడు కూడా ఇట్లా ఆనందంగా ఉండాలని ఈ పాటలు పదవుల్లో వాళ్ళు తేలుతూ మమ్మల్ని కూడా ముంచాలని కోరుకుంటూ ధన్యవాదాలు.
ఆయన ఏమంటాడంటే సీనియర్ ఎన్టీఆర్ అన్న అంటాడు, నేను జూనియర్ ఎన్టీఆర్ అని నేను అంటాను. అన్నదమ్ముల కింద రోజు ప్రతిరోజు మా చెల్లెలు లలిత్ కుమారి గారు కూడా చాలా ఎంతో నాకు ఆదరాభిమానంతో మాట్లాడుతుంది, సొంత చెల్లెలే మాట్లాడుతుంది. వీళ్ళు ఇలాంటి ప్రోగ్రాం చేస్తారని చాలా ఊహించలేదు, కానీ చక్కగా జరుగుతుంది. ఇలాంటి ప్రోగ్రాం ఎన్నో జరిపించాలని మీరు హ్యాపీగా ఉండాలి. మన ప్రోగ్రాం 26వ తారీఖు కూడా మీరు.
ఎందుకంటే మంచి కార్యక్రమాన్ని స్టార్ట్ చేశారు. అది ఫస్ట్నే ఏదో పురిటి నొప్పుల్లో పడ్డా ఒక ట్రాక్ మీదకి ఎక్కించి మంచి కార్యక్రమాన్ని ప్రజలకి ఇది చేశారు. వీరికి స్వరనీరాజనం సొసైటీ తరపు నుంచి చక్కని కార్యక్రమాన్ని ప్రజలకి అందించారు. బాగా పాడడానికి ప్రయత్నించండి. మంచి మంచి కార్యక్రమాలు, ఎన్నో మంచి కార్యక్రమాలు చేసి మా సూర్య కూడా ఎంతో ఎత్తుకి ఎదగాలని కోరుకుంటూ, మరి ప్రతి ఒక్కరూ మంచి మంచి ప్రోగ్రామ్స్ చేస్తూ మంచి మంచి కార్యక్రమాలు చేస్తూ ఉండాలని కోరుకుంటున్నాను. ప్రతి ఒక్కరు బ్యాకింగ్ ఇస్తూ మా సుబ్రహ్మణ్యం గారికి, టీం ఉన్నటువంటి మా పివి లక్ష్మి గారికి, అలాగే మా దీపిక్ గారికి, ఆదర్శ్ గారికి.
నెక్స్ట్ మాది మేడం గారు మాట ముందుకు నడవండి అని చెప్పి మాకు చాలా చేయూతనిచ్చి ఈ కార్యక్రమాన్ని ఇదే విధంగా మాకు సంగీత సంస్థల ఐక్య వేదికలు అందరూ కూడా, సంస్థల అధినేతలు అందరూ కూడా మేమున్నాం, మేమున్నాం, మేమున్నాం అంటూ కూడా ఇంతవరకు కూడా నడిపించారంటే అది వాళ్ళ క్రెడిట్. తర్వాత ఇంత గొప్పగా ఈ కార్యక్రమం జరుగుతుంది చూడడానికి మీ ప్రేక్షకులు కూడా చాలా క్రెడిట్ అండి. మీ క్రెడిట్ అంతా it goes to you. మీరు అందరికీ కూడా దక్కుతుంది ఈ కోరుకుంటున్నాను.
आजा शाम होने आई, ओ किस बात की है लड़ाई।
तू चल मैं आई, तू चल मैं आई।
ओ नो, आजा शाम होने आई,
मौसम ने अंगड़ाई,
ओ किस बात की है लड़ाई।
तू चल मैं आई, तू चल मैं आई।
नो नो, నువ్వని తెలుసు, కానీ కన్ను ఏమవుతుందో తెలుసు. మంచిదనం కొరబడితే మంచిదనం లేకుంటే ఎలా అభ ఎలా అభ ఎలా ఎలా ఎలా.
పున్నమిలో ప్రణయ వీణ పలికింది, పరిమళించు పున్నమిలో ప్రణయ వీణ పలికింది. మౌనమే గానమై మధుమాస వేళలో, మౌనమే గానమై మధుమాస వేళలో.
పరిమళించు పున్నమిలో ప్రణయ వీణ పలికింది, పరిమళించు పున్నమిలో ప్రణయ వీణ పలికింది. మౌనమే గానమై మధుమాస వేళలో, మౌనమే గానమై మధుమాస వేళలో.